Praise the Lord. ఈరోజు ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై రెండో వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. ప్రపంచంలో చాలామంది బలశాలులు ఉంటారు, చాలా పరాక్రమశాలులు ఉంటారు. వారికి ఉన్నటువంటి పరాక్రమం బట్టి, వారికి ఉన్న శౌర్యమును బట్టి, వారికి ఉన్న బలాన్ని బట్టి చాలా గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉంటారు, చాలా పేరు సంపాదిస్తూ ఉంటారు. వారి బలముతో చాలామందిని బెదిరిస్తూ ఉంటారు. అయితే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, పరాక్రమశాలి కన్నా దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడంట. చాలాసార్లు మన బలముతో, మనకున్న గొప్పతనంతో, మనకున్నటువంటి అండకండ బలాలతో ఏవేవో సాధించాలనుకుంటాం, కానీ చాలా మిస్ అయిపోతూ ఉంటాం, చాలా దీవెనలు కోల్పోతూ ఉంటాం, చాలాసార్లు నష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటామేమో. కానీ దీర్ఘశాంతం కలిగి ఉండుట పరాక్రమశాలిగా ఉండడం కన్నా గొప్పదంట. నాకు పరాక్రమం లేదు, నాకు బలం లేదు, నాకు అంత జ్ఞానం లేదు, తెలివితేటలు లేవు, నేను అంత బలశాలిని కాదని ఏమేం బాధపడద్దు. దీర్ఘశాంతమును మించినటువంటి పరాక్రమం మరొకటి లేదు. దీర్ఘశాంతము చాలా ముఖ్యమైనది. ఆత్మఫలములలో ఒకటి దీర్ఘశాంతం. మన ప్రభువు కూడా కలిగి ఉన్నది కూడా అదే కదా. ఆయన బలవంతుడైనప్పటికీ, ఆయన సర్వశక్తిమంతుడైనప్పటికీ, ఆయన సర్వజ్ఞానైనప్పటికీ, సర్వలోకాన్ని మాట చేత కలుగు చేసిన వాడైనప్పటికీ కూడా ఆయన దీర్ఘశాంతాన్ని కలిగి జీవించాడు, మౌనాన్ని వహించాడు. తనను కొడుతున్నప్పుడు, తిడుతున్నప్పుడు, అన్యాయపు తీర్పు తన మీద తీరుస్తున్నప్పుడు, ఆయన బాధ పెట్టినప్పుడు విసుక్కోలేదు, సణుక్కోలేదు, గొణుక్కోలేదు, తిరగబడలేదు, ఇతరుల మీద దాడి చేయలేదు, తిరుగుబాటు చేయలేదు. దీర్ఘశాంతాన్ని వహించాడు కనుక ఆయన గొప్పవాడయ్యాడు. మరి మీ కుటుంబ జీవితాల్లో కూడా అట్టి దీర్ఘశాంతాన్ని ప్రదర్శించండి. మీ కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. భార్యలారా, ఒకవేళ మీ భర్తలు మిమ్మల్ని బాధ పెట్టేవారు అయి ఉంటే, మిమ్మల్ని హింసించేవారై ఉంటే దేవుణ్ణి దీర్ఘశాంతాన్ని అడగండి. ఒకవేళ మీ భార్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారైతే దీర్ఘశాంతాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులలో, సమాజంలో, ఒకవేళ మీ అధికారులు ఉద్యోగాల్లో, మరి ఇంకెక్కడైనా మీ మీద ఉన్న అధికారులు మిమ్మల్ని బాధ పెడుతున్నా దీర్ఘశాంతాన్ని వహించండి, ఓర్పును వహించండి, శాంత స్వభావాన్ని కలిగి ఉండండి, సహనాన్ని కలిగి ఉండండి. ఇరిటేట్ అయిపోకండి, తిరగబడిపోకండి, గొడవలు తెచ్చుకోకండి, గందరగోళాలు తెచ్చుకోకండి. దీర్ఘశాంతాన్ని వహించండి, చిరునవ్వుతో ఉండండి. దేవుడు చూసుకుంటాడు. నీ పక్షంగా వ్యాజ్యమాడువాడు దేవుడు కదా. దేవుడు నీకు ఆ కృపనిస్తాడు. అనవసరంగా ఎదురు మాటలు చెప్పి వారి మీద తిరుగుబడి లేనిపోయిన సమస్యలు కొని తెచ్చుకొని ఇబ్బంది పడే కంటే కొంచెం ఓపిక పట్టు. తగ్గించుకున్నంత మాత్రాన నువ్వు చేతకాని వాడవు కాదు, చేతకాని దానివి కాదు. నువ్వే బలవంతుడవు, నువ్వే పరాక్రమవంతురాలివి, నువ్వే బలశాలివని గుర్తుపెట్టుకో. పట్టణమును స్వాధీనపరచుకునేవాని కంటే మనసును కూడా స్వాధీనపరచుకోవడం అదెంతైనా ధన్యకరం. మన నోటిని మన కంట్రోల్లో ఉంచుకోవడం, మన జీవితాన్ని మన కంట్రోల్లో ఉంచుకోవడం, దాన్ని సెల్ఫ్ కంట్రోల్ అన్నారు. ఇది కూడా ఆత్మఫలములలో ఒకటే. కాబట్టి మన మనసును స్వాధీనంలో ఉంచుకుందాం, మన శరీరాన్ని స్వాధీనంలో ఉంచుకుందాం, మన ప్రవర్తనను స్వాధీనంలో ఉంచుకుందాం. క్రీస్తు యేసును కలిగిన మనసు కలిగి క్రీస్తులా జీవించడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం.